జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచిస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ముక్తుడైనటువంటి వాడు భూత సూక్ష్మములను దాటి అహంకార స్థితిని పొందుతాడు. ఆ తర్వాత మహత్తత్వాన్ని చేరుకుంటాడు. ఈ రకంగా ప్రయాణమైనటువంటి ముక్తుడు ఈ ప్రకృతి మండలాన్నంతటిని కూడా అతిక్రమించి ఆ తర్వాత తేన ఆత్మనా ఆత్మానం ఉపైతి శాంతం ఆనందం, శాంతము ఆనందమయమైనటువంటి పరమాత్మను చేరుకుంటాడు ఈ ముక్తుడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఈ రకంగా అర్చిరాది మార్గమున ప్రయాణము చేసినటువంటి మానవుడు మళ్ళీ కర్మాధీనమైనటువంటి ఈ ప్రకృతి మీదకి, ఈ ప్రకృతి మీద ఆసక్తిని కూడా చూపించడు, ఇందులోనికి రానే రాడు. ఓ మహారాజా, నువ్వు అడిగినటువంటి ప్రశ్నకు ఇప్పటి వరకు ఇదిగో సమాధానము చెప్పాను. ఆ సమాధానములో ఒకటి అర్చిరాది మార్గాన్ని చెప్పాను, రెండవది ధూమాది మార్గాన్ని చెప్పాను. ఏతే శృతి తే వేదగీతే, వేదములో చెప్పబడినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి చేరుకునేటటువంటి అర్చిరాది మార్గాన్ని చెప్పాను. అయితే ఇంకొక మార్గము బ్రహ్మాది లోకాలకు వెళ్ళి సుఖభోగాలను అనుభవించి తిరిగి మళ్ళీ శరీరాల్లోనికి వచ్చేటటువంటిది ధూమాది మార్గము, దాన్ని కూడా చెప్పాను. అయితే ఓ మహారాజా, మరణము ఆసన్నమైనప్పుడు అర్చిరాది మార్గాన్నే స్మరించాలి.
అయితే ఈ రెండు మార్గాల గురించి ఏవై పురా బ్రహ్మణ ఆహతుష్ట ఆరాధితో భగవాన్ వాసుదేవ ఎవరు చెప్పారు అనంటే, ఒకనాడు బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మ శ్రీకృష్ణ భగవానుడిని ఆరాధించాడు. ఆ శ్రీకృష్ణ భగవానుడు బ్రహ్మ ఆరాధనకు సంతుష్టుడై చతుర్ముఖ బ్రహ్మకు ఈ రెండు దారులను గురించి, అర్చిరాదిని గురించి, ధూమాది మార్గాన్ని గురించి ఉపదేశం చేశాడు. ఓ మహారాజా, అందుకనే నహి అతో అన్యః శివః పంథాః, సంసారులైనటువంటి వారికి, ఈ శరీరాల్లో ఉన్నటువంటి వారికి శ్రీకృష్ణుని యందు భక్తి కలగటము కంటే వేరొక మంగళప్రదమైనటువంటి ముక్తి సాధనము లేనే లేదు. ఎందుకంటే ఈ సర్వ జగత్తుకి కారణమైనటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు, ఆ వాసుదేవుడే, ఆ శ్రీమన్నారాయణుడే. ఓ మహారాజా, ఒకనాడు చతుర్ముఖ బ్రహ్మ వేదములను చాలా శ్రద్ధగా మొత్తం 3 సార్లు అధ్యయనం చేసి చాలా సూక్ష్మముగా సునిశితంగా వేదములన్నింటినీ పరీక్ష చేసి నిర్ధారించినటువంటి విషయం ఏమిటో తెలుసునా మహారాజా? సాక్షాత్ చతుర్ముఖ బ్రహ్మ ఇలా చెబుతాడు, రతిహి ఆత్మన్యతో భవేత్, భక్తి చేతనే పరమాత్మయందు ప్రీతి కలుగుతుందని, శ్రీకృష్ణ భగవానుని యందు శ్రీమన్నారాయణుని యందు ఆకర్షణయే ముక్తికి సాధనమని చతుర్ముఖ బ్రహ్మ తేల్చి చెప్పేశాడు. 3 సార్లు మొత్తం వేదాన్ని అధ్యయనం చేసి చిట్ట చివరిగా ఈ నిర్ణయానికి వచ్చి ఆ నిర్ణయాన్ని లోకానికంతటికి కూడా తెలియచేశాడు అంటూ శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీకృష్ణ భగవానుని యందు శ్రీమన్నారాయణుని యందు ఆకర్షణ కలగటమే, భక్తి కలగటమే, ప్రీతి కలగటమే ముక్తికి సాధనం అంటూ చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.